Hello everyone, welcome back to my another vlog. అందరు ఎలా ఉన్నారు? అండ్ ఇంకా మేము కూడా బాగున్నామండి. ఇవాళ వీడియో చాలా బాగుంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ అయితే ఇక నేను మా ఆయన అయితే కొంచెం పనుండి బయటికి వెళ్ళామన్నమాట. సో ఎందుకంటే చెప్పాను కదా, డోర్లు డిజైన్ అవుతూనే ఉన్నాయి. అది ఆల్రెడీ 1 మంత్ అవుతుంది. సెలక్షన్కి అటు ఇటు మొత్తానికి తిరుగుడే ఉంది. పైగా బయటికి వెళ్ళి ఇంకా కొన్ని కొన్ని ఇంకా అంటే కార్తీక మాసం అంటే కొంచెం కొత్త కాటన్ కొత్త పత్తి ఉంటే కొంచెం దీపాలకు బాగుంటుంది కదా అని చెప్పేసి ఎవ్రీ ఇయర్ తెచ్చుకుంటాము. అలాగే ఈ ఇయర్ కూడా అయితే మా ఆయన నేనైతే బయట పనులను చూసుకొని ఇంకా అలాగా పొలాల పొంట అయితే వెళ్తున్నాం అన్నమాట. సో నేనేమో ఇంట్లో నుంచి వచ్చేటప్పుడు అప్పటికే నేను లక్కీ ఫ్రెష్ అప్ చేపించి తినిపించి అన్నీ చేసే వరకు 11, 11:30 అయింది. ఇంకా అప్పుడే మా ఆయనేమో బయటికి వెళ్దామని చెప్పేసి అంటే ఇంకా సర్లే అప్పటికప్పటికి ఇంకా రెడీ అయిపోయినాను. నేనేమో టిఫిన్ చేయలేదు, ఆకలి అవుతుంది. ఇంట్లో నుంచి వచ్చేటప్పుడు అసలు ఆకలి లేదు. ఇంకా ఇలా వస్తూ ఉంటే ఆకలి వేసింది అనమాట. ఇంకా అందుకనే మా ఆయన కొంచెం టిఫిన్ ఇప్పియవా అంటే సో ఇదేదో దోశ ఇప్పించింది అనమాట. ఇంకా అందుకనే తినుకుంటూ అయితే ఇద్దరం అలా పత్తి ఎక్కడ దొరుకుతుందా అని చూసుకుంటూ వస్తున్నాము. మా ఇంటి ముందర అంటే మేము కొత్త కన్స్ట్రక్షన్ చేస్తున్న ఇల్లు ముందర అయితే ఫుల్గా ఉంది. ఇంకా అందుకనే ఆ ఏరియాకి అయితే వచ్చేసినాం అన్నమాట. అండ్ ఇంకా మేమైతే కామారెడ్డిలో ఉన్న దేవిఆర్ అని ఉంటుంది. దేవిఆర్ నుంచి అయితే అలాగా ఇక్కడ నుంచి అంతా ప్లాట్లే అండి. ఇవన్నీ ప్లాట్లు ఆల్రెడీ సేల్ అయిపోయినాయో ఉన్నాయో నాకు తెలియదు, కానీ రోడ్ అయితే అస్సలు బాగాలేదు. ఇది ఒక బైపాస్ రోడ్ లాగా. బట్ ఎనీవేస్ ఏమో ముందు ముందు బాగా అవుతుందేమో నాకు కూడా తెలియదు. కానీ ఇంకా ఇటైతే పొలాలు ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి లాస్ట్ ఇయర్ మా పొలం దగ్గరికి వెళ్ళాను, కానీ ఈసారి మా పొలంలో ఏం వేశారో కూడా నేను చూడలేదు. ఎందుకంటే అది కౌలుకి ఇచ్చేసాం కాబట్టి ఇంకా మేము కూడా వెళ్ళట్లేదు. పక్కనే మా ఇంటి ముందరే ఉన్నా కానీ అసలు వెళ్ళే టైమే ఉండదు. అందుకని చెప్పేసి కౌలుకి ఇచ్చాం కదా అని మేము కూడా ఎక్కువ ఏం పట్టించుకోము. ఇంకా అందుకనే ఇక షార్ట్ కట్లో మా ఇంటికి ఇలా వెళ్ళొచ్చు. సో అందుకని చెప్పేసి ఇలా వెళ్తూ ఉంటే దారిలో అయితే ఒక పత్తి చేను కనిపించింది. బట్ ఒక్కటి చెప్పనా అండి, పాపం నాకైతే మస్తు మస్తు బాధ అనిపించింది. నా వీడియో కొంచెం కొంచెం స్ట్రక్ అనిపించినట్టు ఎందుకు అనిపిస్తుంది అంటే ఇంకా నేను లక్కీ తల్లికి వీడియో కాల్ పెట్టుకున్నాను అనమాట. అందుకే అక్కడక్కడ కొంచెం అలా అనిపిస్తుంది. ఇంకా దారిలో వస్తూ ఉంటే ఇక్కడ ఒక పత్తి చేను కనిపించింది. ఇంకా అక్కడైతే నేను టిఫిన్ చేస్తూ ఉన్నాను. మా ఆయన అయితే కొంచెంగా పత్తి తీస్తున్నాడు అనమాట. ఎక్కువ తీసి పాపం వాళ్ళకు కూడా ఇప్పటికే చాలా నష్టాల్లో, మనమే కింటల్ కింటల్ తీయట్లేదు. దీపాల కోసం కొంచెంగా అంత తీసుకున్నాం అన్నమాట. పిడికెడు తీసుకున్నాము. ఇంకా అంతే, అంతకు మించి పెద్దగా తీసుకొని మనం ఏం చేసుకుంటా చెప్పండి. సో బట్ ఎక్కడ చెప్పనా అండి, చాలా చాలా బాధ అనిపించింది ఆ పత్తి చేనుని చూస్తే. ఆ పత్తి మంచిగా ఇట్లా విచ్చుకున్న పత్తి అంత వర్షానికి అంత ఒక్క దగ్గరికి ఇలా గట్టిగా అయిపోయింది. పాపం అది ఎట్లా వాళ్ళకి ఎట్లా తీయనీకి వస్తుందో ఏమో. ఈవెన్ ఇది ఒక్క పొలమే కాదు, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఇదే సేమ్ సిచ్యువేషన్ అన్నమాట. ఎక్కడైనా కానీ ఈసారి రైతులకున్న బాధ అసలు ఎప్పుడూ లేదని నాకు అనిపిస్తుంది. ఈ వర్షాల కారణంగా పాపం చాలా చాలా విపరీతమైన వాళ్ళకి నష్టమైతే ఫుల్, ఇక మాటల్లో చెప్పలేము ఆ నష్టాన్ని. బట్ ఏం చేస్తామండి, వానదేవుడు కరుణించలేదు ఈసారి, రైతుల పైన దయ ఉంచలేడని అనుకోవచ్చు. అన్ని రకాలుగా నష్టమే అండి. ఇంకా అందుకనే మా ఆయన పత్తి తీస్తూ ఉంటే ఇంకా నేను కూడా తింటా ఉన్నాను. మా ఆయన <laughs> ఫస్ట్ కాసేపు తిట్టిండు, మంచిగా తిని రావచ్చు కదా, ఎందుకు ఇప్పుడు టిఫిన్ వచ్చేసి 30 రూపీసో 40 రూపీసో బొక్క పెట్టించిన అని చెప్పేసి అన్నాడు.
ఏం చేస్తాం ఇంకా, అప్పుడప్పుడు అంటే మనం కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ప్రజెంట్ మనం ఉన్న సిచ్యువేషన్ కూడా రూపాయి రూపాయి కష్టంగానే ఉంది కాబట్టి ఇంకా అన్నిటిని చూసుకొని ముందుకు వెళ్ళాలి, లేదంటే బ్రతకలేము. సో అది అందుకని ఆయన మాటల్లో కూడా నిజముంది కదా.
ఇప్పుడైతే లక్కీని వాళ్ళ నాన్నని ఇద్దరిని ఇంట్లో వదిలేసి ఇక బయట సరుకులకు పోదామని చెప్పేసి బయలుదేరిన. ఈసారి 365 ఒత్తులు చేయడం కుదరలేదు, ఇంక అందుకని అన్ని సామాన్లన్నీ తెచ్చుకుందామని బయటికి పోతున్నా. ఇక 1 అవుతుంది, 1:30. అప్పుడు ఆ దోశ తిన్నదే అరగలేదు, ఇంకా అందుకని లంచ్ మళ్ళీ వచ్చాక చేస్తాను. మళ్ళీ ఈవినింగ్ టైంలో ఫుల్ క్రౌడ్ ఉంటుంది షాప్లలో, ఆ లైన్లో ఉండి బిల్లింగ్ చేయించుండే అతను కాదు. ఇప్పుడైతే కొంచెం తక్కువ ఉంటారు కాబట్టి అన్నీ తెచ్చుకుందామని పోతున్నా.
ఫైనల్గా బయటికి వెళ్ళి అన్ని సామాన్లు అయితే తీసుకొచ్చిన. లక్కీ లక్కీ తినేసింది, నేను కూడా తిన్నా మంచిగా. సో తిన్నాక ఇక సామాన్లు ఇదిగో ఇంటి దగ్గర కొన్ని కాకరకాయలు కాసినాయి, కొన్ని ఎటు కాకుండా ఉన్నాయి ఇవి. ఇంటి దగ్గరకు పోయినాం కదా, అట్లా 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 మొత్తం తిరిగేసి వచ్చినాం. ఇక ఇవాళ అయితే ఇవి ఏమేమి తీసుకొచ్చిన చూడు. ఇక సంచి ఎవరు లక్కీ, నీకేం కావాలి? ఇదేమో ఈసారి ఒత్తులు చేయడం కుదరలేదు, ఇంకా అందుకనే ఒత్తులు తీసుకొచ్చిన, కొబ్బరికాయ ఒత్తులు. ఇది వచ్చేసి అరటి పళ్ళు అండ్ ఉసిరికాయ. ఇది బంతి పూలు, టేపు. అరే రే ఉండరు లక్కీ, ఏడిపోతావురా? ఆడ డాడీ అన్నం తినగానే పరిగెత్తుకుంటూ పోతుంది. ఇక ఏమనాలి ఇక కథ.
ఇంకా తింటావా? ఇప్పుడే తిన్నావు కదా ఇప్పుడు.
అది వాళ్ళ నాన్న దగ్గరకు పోయి తింటదట ఇక మళ్ళీ. ఇది కథ. మమ్మీ తినిపించింది సరిపోలేదా లక్కమ్మ? ఆ? సరిపోలే. ఇంక వాళ్ళ నాన్న అన్నం తింటున్నాడు, పరిగెత్తుకుంటా పోయి ఆడ కూర్చుంది. ఏం చేయాలి లక్కీ అని బద్నాం చేస్తుంది అసలు. అరే లక్కమ్మ, ఇంతేనా మోసం?
హలో. చందు.
దానికి ఇది 50 రూపాయల జామకాయలు ఇవన్నీ తీసుకున్నా. 2 కిలోలు ఉండొచ్చు, కొంచెం కాయలు ఉన్నాయి, అన్నీ ఇచ్చేసింది మొత్తానికి. టమాటాలు, ఉసిరికాయలు, క్యాబేజీ, క్యారెట్ ఏమో 60 రూపీస్ కేజీ, ఉల్లిగడ్డ, పుచ్చకాయ రేట్ ఒక్కటి ఎక్కువ అయిపోయింది, ఇలా మనసులో పడతలేదు. ఇది 40 రూపీస్ కేజీ అంట, మోసం జరిగిపోయింది. ఇంకోసారి చెప్తా ఆయన పని పోయినప్పుడు. అరటి పళ్ళు, పువ్వులు, కొబ్బరికాయ, ఇంకా ఇంట్లోకి కావాల్సిన సరుకులు ఇవన్నీ. కొన్ని ఇక పూలు, మొన్నటి కొన్ని పువ్వులు ఉన్నాయి, ఇంకొన్ని పూలు తెచ్చిన. ఇది మొత్తానికి ఇవాళ బయటికి వెళ్ళింది. ఒకటేమో ఉసిరి కొమ్మ, ఒకటి మామిడాకులు, ఒక్కటి తక్కువ ఉంది, అది కూడా తీసుకురావాలి. ధీరజ్కి లక్కీకి స్వీట్ బన్ ఒకటి తెచ్చిన, ఏదో పోయింది. ఏమైంది? ఆహా, ఇది ఓవరాల్గా నా షాపింగ్.
అండ్ ఇక ఈ వీడియోలో అయితే మీకు 2 రోజుల ముచ్చట్లు ఉంటాయన్నమాట. సో ఇది నా తులసి చెట్టు చిన్నగా నేను పైనే పెట్టుకున్నాను. ఎందుకంటే స్టూల్ కింద తీసి పెట్టచ్చు, కానీ మా కుక్కలు ఉన్నాయి కదా, ఆయనతో పైన టాయిలెట్ చేస్తాయి. మా ఓరియో గాడు కొంచెం అట్లట్లనే బ్యాడ్ బాయ్ ఉన్నాడు ఆడు. ఇంకా అందుకని చెప్పేసి నేను ఇంకా కింద పెట్టాను. ఎందుకంటే చేసే కొద్దిపాటి పూజ అన్న తృప్తిగా మనశ్శాంతిగా ఉండాలి. వాడు ఆయన టాయిలెట్ చేసిండు అనుకో, నా పూజ నా మూడ్ అంతా స్పాయిల్ అయిపోతుంది. ఇంకా అందుకనే సింపుల్గా పెద్దగా పందిరి అట్లా ఏం వేసుకోను. ఎందుకంటే నా తులసి మొక్క ఉన్నదే చిన్నది, ఆయన ఆ పందిరి అదంతా వేస్తే ఆ ఉన్న తులసి మొక్క కూడా కొండెక్కుతుంది అన్నమాట. ఇంకా అందుకనే సింపుల్గా ఇలా పెట్టుకున్నాను. నా చెట్టు చాలా గుబురుగా ఉండే అసలు. మా ఇంటి వెనకాల ఒక చిన్న పిల్లగాడు ఉంటాడు అన్నమాట, రెంటర్సే. వాడు మెల్లగా వచ్చి ఆ తులసి చెట్టు దగ్గర నిల్చుని ఆకులన్నీ లటక్ లటకుమని మింగేస్తూనే ఉంటాడు. వాడికి ఎన్నిసార్లు చెప్పినా అంతే. అందుకని నా చెట్టు అంతా ఆకులు లేకుండా చేసిండు వాడు. ఇంకేం చేస్తాము, చెప్పాల్సిన టైంలో చెప్పినాము, ఎన్నిసార్లు చెప్పినా సేమ్ ఇంకా అలాగే చేస్తూ ఉంటే ఏం చెప్తాను చెప్పండి. అందుకంటే కట్టెలు మిగిలినవి ఆకులు లేకుండా అయిపోయింది చెట్టుకి, ఇంకా ఏం చేస్తాం. సో అది మొత్తానికైతే ఇంకా కార్తీక పౌర్ణమి కాబట్టి కార్తీక పౌర్ణమి స్పెషల్గా ఇలా చిన్నగా అయితే 365 ఒత్తులు, నలుగురు లక్కీ పేరు అండ్ ధీరజు మా ఆయన నా పేరు మీద అయితే చెరో 365 అందరి పేరు పైన అయితే ఒత్తులన్నీ కూడా నైటే ఆవు నెయ్యిలో నానబెట్టేసి పెట్టేశాను అనమాట. అప్పుడే అలా డైరెక్ట్గా పెడితే సరిగ్గా అంటుకోవు, పైగా గాలి కూడా ఫుల్గా ఎన్నిసార్లు దీపాలు ముట్టించానో ఆ గాలికి ఒక్కటి ఉండట్లేదు అనమాట, అన్నీ కొండెక్కుతున్నాయి. ఏం చేస్తాం ఇక గాలి అలాగా. ఇంకా సింపుల్గా అయితే ఇలా ఒత్తులన్నీ ముట్టించుకున్నా. ఎందుకంటే ఇక ప్రసాదంగా పెద్దగా ఏం చేయలేదు, ఎందుకంటే జామకాయ ఇది సింపుల్గా ఇలా కొంచెం ప్రసాదం చేసుకున్నాను. ఇంకా వత్తులన్నీ పెట్టేసుకుంటా ఉంటే మా సున్ని అప్పుడే కాల్ చేసింది అన్నమాట. అక్క గుడికి వెళ్దామా ఈరోజు, కాలభైరవ స్వామి గుడికి వెళ్దామా అని చెప్పేసి మా సున్నిని ఇంకా మా మరిది ఇద్దరు అన్నారనమాట. ఇంకా అప్పటికప్పుడే ఫోన్ చేస్తూ ఉంటే ఇంకా నేను అప్పటికి పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. ఇంకా మా ఆయనేమో ఇంటి దగ్గరికి వెళ్ళి ఇంకా అక్కడ నుంచి అన్ని పనులు అన్నీ చేసుకొని వచ్చే వరకు ఇక సర్లే వెళ్తావా మరి వెళ్ళు, తొందర వచ్చేస్తా అంటే నువ్వు వెళ్ళు అని చెప్పేసి మా ఆయన కండిషన్ మీదనే పంపించిండు అనుకోవచ్చు ఒక రకంగా. మా ఆయన ఏమనుకున్నాడంటే ఇంకా ఈరోజు కార్తీక పౌర్ణమి కదా, ఇంకా టెంపుల్లో ఫుల్ క్రౌడ్ ఉంటుందేమో, మీకు దర్శనానికి లేట్ అవుతుంది కావచ్చు అని చెప్పేసి ఆయన వద్దన్నాడు. పైగా మనం కూడా సిచ్యువేషన్ చూసుకోవాలి కదా, సర్లే నేను వెళ్ళనని చెప్పేసి డిసైడ్ అయినా. దాని తర్వాత మళ్ళీ ఎందుకో మా ఆయన మళ్ళీ కాల్ చేసి వెళ్తావా మరి, సరే వెళ్ళేసిరా ఫాస్ట్గా వచ్చేసిర్రు అని చెప్పేసి అన్నాడు. ఇంకా అందుకనే ఇంకా ఇక్కడ పూజ అంతా కంప్లీట్ అయితే హడావిడిగా చేసేసుకున్నాను. దాని తర్వాత ఇంకా మా ఆయన లక్కీ తల్లికి ఫ్రెష్ అప్ చేపిస్తా అంటే సరే అని చెప్పేసి నేను కూడా ఎక్కడికి అక్కడ అనుకున్నాను. బట్ మా ఆయన ఫ్రెష్ అప్ చేయించలేదు. మళ్ళీ గుడికి వెళ్ళొచ్చిన తర్వాత లక్కీ తల్లికి నేనే ఫ్రెష్ అప్ చేయించాను అనమాట. పాపం చేపిస్తుండే, కాకపోతే ఇంటికి ఇంకా తెలిసిన వాళ్ళు మార్నింగే వచ్చిర్రు అనమాట, ఏదో పని మీద వస్తే. ఇంకా ఆయన కూడా కొంచెం టైం ఎక్కువనే అయిపోయింది అక్కడ. ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ నేను ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ చేయించిన. ఇంకా ఇలాగా సింపుల్గా కొంచెం గుర్తుండిపోవాలి కదా అని చెప్పేసి అప్పుడప్పుడు ఇలా చిన్న చిన్న వీడియోస్ అన్నీ షేర్ చేస్తూ ఉంటాను. మీ అందరికీ తెలిసిందే కదా. ఇంట్లో పూజ ఆల్రెడీ మార్నింగే చేసుకున్నాను, బయట పూజ కూడా రెండు కంప్లీట్ అయిపోయినాయి.
పూజ అంతా అయిపోయింది. బయట దీపాలు, ఇంట్లో దీపాలు అన్నీ వెలిగించుకున్నా. ధీరజ్ ఏమో ఇవాళ వాళ్ళు వాళ్ళు ఆడడానికి పోయిర్రు.
వాలీబాల్ ఆడడానికి పోయిండు. లక్కీ తల్లి ఇంకా ఫ్రెష్ అప్ అవ్వలేదు. లక్కీ అని వాళ్ళ నాన్న ఫ్రెష్ అప్ చేపిస్తాడు. లక్కీ, నేను గుడికి వేస్తా, మీరందరూ ఆలోపు ఫ్రెష్ అప్ అయిపోయారు, సరేనా? మా సున్ని వాళ్ళు టెంపుల్కి వెళ్తురట, కాలభైరవ స్వామి టెంపుల్కి. అక్క వస్తావని అన్నది. ఫస్ట్ 2-3 సార్లు క్యాన్సిల్ అయింది. ఏం వెళ్తావులే అని చెప్పేసి మా ఆయన అన్నాడు. But end of the day ఏది ఉన్నా కానీ మన చేతిలో ఏముండదు, ఈశ్వరుని ఆజ్ఞ లేనిదే ఏది జరగదు. సో అది ఎట్లుంది బేటా వాలీబాల్ ఇవాళ బాగుందా? నా కొడుకులు ఇంకా నా జీన్స్ వచ్చినట్టే ఉన్నాయి. వాలీబాల్ వాడికి కూడా ఇష్టం అయిపోయింది. ఇష్టమా బేటా నీకు? ఇంకా అందుకని ఈ రోజు స్టార్ట్ చేసిండు. వాడు ఏం చేసిండు, ఫస్ట్ 5కి అలారం పెట్టుకున్నాడు. అలారం ఒక 5 టైమ్స్ మోగింది కావచ్చు. వాడు దాన్ని ఆఫ్ చేయడం, వాడు పడుకోవడం, అదే సరిపోయింది. సో మొత్తానికి ధీరజ్ ఇవాళ పెద్ద డ్రామాని క్రియేట్ చేసిండు. సో అది బాగుంది. నెక్స్ట్ అయితే ఇగో గుడికి వెళ్తున్నా. మళ్ళీ వచ్చినాక మళ్ళీ రిటర్న్ పనులు, ఇంట్లో వంట పని, ఆ పని ఈ పని మళ్ళీ వచ్చినాక చేసుకుంటాను ఇక అది.
అండ్ ఇంకా ఫైనల్గా అయితే స్టార్ట్ అయిపోయినామన్నమాట. ఆల్రెడీ ఇదిగోండి టెంపుల్కి అయితే వచ్చేసినాము. మీలో ఎంతమందికి తెలుసు కాలభైరవ స్వామి ఈసన్నపల్లి రామారెడ్డి టెంపుల్? ఎంతమందికి తెలుసు? ఎంతమంది వెళ్ళారు? చాలామంది నమ్మకం అన్నమాట. కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్పేసి ముడుపు కడతా ఉంటారు. సో నేను కూడా లక్కీ విషయంలో కట్టాను. కానీ ఏం చేస్తాం, దేవుడు కొందరికి ఇస్తాడు, కొందరికి ఇవ్వడు. ఎవరి ఇక దేవుడు ఇష్టం. ఇంకా మనం చేతులు ఏమని చెప్పండి, మనం చేసే ప్రయత్నాలు మనం చేయాలి, మానవ ప్రయత్నాలు ఆపకూడదు కదా. సో అది మీలో ఎంతమంది చేశారు, ఎప్పుడన్నా వెళ్ళారా లేదా అనేది కామెంట్ చేయండి. వెళ్ళకపోతే ఒక్కసారి వెళ్ళండి, చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. సో ఎక్కడెక్కడ నుంచో వస్తూ ఉంటారన్నమాట. సో ఇక్కడ వచ్చేసి చిన్న బావి అయితే ఉంది. ఈ బావిని ఫస్ట్ చూడగానే నాకు అనిపించింది మా అమ్మమ్మ గుర్తుకొచ్చింది. అంటే మా అమ్మ అంటే నేను ఇంతకుముందు వెళ్ళాను, చూశాను, కానీ వీడియో తీయలేదు అప్పుడు. I think YouTube channel ఉంది కానీ వీడియో ఎందుకో తీయలేదు అనుకుంటా. లక్కీని తీసుకొని ఒకసారి వెళ్ళాం కదా, లక్కీ ధీరజ్ మేమందరం కూడా మ్యారేజ్ డేకి పోయాము. మా మ్యారేజ్ డేకి వెళ్ళాం లాస్ట్ ఇయర్. ఈ లాస్ట్ ఇయర్ కాక అంతకుముందు లాస్ట్ ఇయర్ వెళ్ళామన్నమాట టెంపుల్కి. బట్ చాలా బాగుంటుంది. ఈ చేదబావి చూసి మా అమ్మమ్మ గుర్తుకొచ్చింది. మా చిన్నప్పుడు ఈ చేదబావి ఇట్లా అమ్మమ్మ ఇంటికి హాలిడేస్లలో వెళ్తూ ఉంటే సో ఎన్నిసార్లు ఆ బకెట్ ఆ తాడు లోపల నేను నా చేతిలో నుంచి జారిపోయి కింద పడిందో అసలు మాటల్లో చెప్పలేము. పడేయడము మళ్ళీ తీయడము మస్తు గమ్మత్ అనిపిస్తుండే అప్పుడైతే. ఇంక ఇప్పుడు లేదు ఆ బావి మొత్తం కుడిపేసిర్రు అనుకోండి అలాగా. బట్ ఆ రోజులు ఒక్కసారిగా గుర్తొచ్చినాయి. మా అమ్మమ్మ కూడా చనిపోయి 4 5 ఇయర్స్ 4 ఇయర్స్ అవుతుంది. మా అమ్మమ్మ గుర్తుకొచ్చింది. మా అమ్మమ్మ చనిపోయినప్పుడు పోయిందే, నేను దాని తర్వాత ఎప్పుడూ వెళ్ళలేదు, ఎందుకో ఏమో కానీ మా అమ్మమ్మ అంటే నాకు చాలా ఇష్టం ఉంటుండే. బట్ ఏం చేద్దాం, కొన్ని కొన్ని కారణాల వల్ల అలా జరుగుతూ ఉంటాయి. ఎవరు మనతో ఎవరు ఉండలేరు, ఏదో ఒక రోజు అందరం వెళ్ళాల్సిందే కదా. ఇంకా అందుకనే ఇంకా ఇక్కడైతే కాలభైరవ స్వామికి ఎప్పుడు కూడా ఇంకా మన అభిషేకం చేస్తూనే ఉంటారన్నమాట. ఇంకా నేనైతే ఇంకా స్నానం ఏం చేయలేదు, మా సున్నిని మా గోపాల్ చేసిర్రు, మా మరిది ఇద్దరైతే చేసిర్రు అన్నమాట.
ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే మేము సింపుల్గా అయితే ఇలా కొబ్బరికాయ కొట్టేసి ఇంకా భైరవ స్వామిని అయితే ఇంకేముంది దండం పెట్టేసుకొని కొన్ని దీపాలు, అంటే ఆల్రెడీ ఇంటి దగ్గర 365 ఒత్తులు పెట్టాం కానీ గుడికి ఎలా వెళ్ళాం కదా అని చెప్పేసి ఇంకో 365 ఒత్తులు తీసుకొని ఇంకా దీపం అయితే ముట్టించుకుంటున్నాం అనమాట. టెంపుల్లో ఈ 2 చెట్లు ఉంటాయండి. ఈ 2 చెట్లకైతే ఒక చరిత్రనే ఉంది. ఎన్నేళ్ల నుంచో పైన కూడా ఫినిషింగ్ కూడా ఎంత అసలు స్లాబ్ కూడా కటింగ్ చేసి ఎంత బాగా వేసి ఉన్నారో. సో అది బట్ ఎనీవేస్ చాలా చాలా బాగా అనిపించింది వీడియో. ఇంకా మన ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకోవచ్చు, అక్కడ ఏం అట్లాంటి రిస్ట్రిక్షన్స్ ఏం లేవు అన్నమాట. బట్ ఇది లోపలైతే ఇంకా శివాలయం కూడా ఉంది చిన్నగా. శివాలయం దగ్గర కూడా మంచిగా అక్కడ కూడా మంచిగా దర్శనం చేసుకున్నాము. ఏదో కొన్నిసార్లు మనం ఎన్ని అనుకున్నా జరగవు, కొన్ని కొన్నిసార్లు అనుకోకుండా ఇలాంటి అంటే దైవ దర్శనానికి వెళ్ళాల్సి ఉంటుంది. చాలా చాలా బాగా అనిపిస్తుంది, హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఏదైనా కానీ టెంపుల్కి వెళ్తే ఎంత మనసుకి ఎంత మనశ్శాంతిగా ఉంటుందో. పొగ వల్లనే కావచ్చు, నా వీడియో కొంచెం బ్లర్ బ్లర్ అయ్యింది, పొగ వల్లనే కావచ్చు. ఎండ కూడా ఫుల్గా ఉండిందండి, ఎండ అయితే మామూలుగా లేదు. ఇంకా మేము 9, 9:30కి స్టార్ట్ అయ్యాము. మళ్ళీ ఇంటికి వచ్చేసరికి 11:30, 12 అయిపోయిందన్నమాట. ఇంకా క్రౌడ్ కూడా ఎక్కువ ఏం లేరు. ఎవ్రీ డే అనుకుంటా నేనైతే, మ్యాక్సిమము ఎవ్రీ డేను ఇంకా శనివారము ఈ కార్తీక మాసం మొత్తం కూడా ఇంకా అక్కడ సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుగుతూనే ఉంటాయి. మేము వెళ్ళినప్పుడు కూడా ఇద్దరు చేస్తూ ఉన్నారు సత్యనారాయణ, అప్పుడే స్టార్ట్ చేసిరు, అందుకే నేను వీడియో ఏం చూపించలేదు. సో అలాగా ఎప్పుడు కూడా సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుగుతూనే ఉంటాయి టెంపుల్లో. సూపర్ ఉంటుంది అసలు, మామూలుగా కాదు, ఎంత పీస్ఫుల్గా ఉంటుందో అసలు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా నాగమ్మ దగ్గర అయితే మేము మంచిగా దీపాలు ముట్టించుకున్నాం అన్నమాట. చెట్టు కింద రావి చెట్టు ఉంది, ఇంకా ఏం చెట్టు ఉన్నాయో నాకు రెండు ఒకటే తెలుసు, రావి చెట్టు. సో అలాగా బట్ ఏదైనా కానీ చాలా చాలా హ్యాపీగా అనిపించింది అనుకోకుండా. మా ఆయన ఏమో ఇంకా నేను రాను మీరే వెళ్ళరండి అంటే, ఇంకా ఏదో నాకు ఒకటి ఏమనిపించింది అంటే మా మరిదిని మా సునీని తీసుకెళ్తే కొత్తగా పెళ్ళైన జంటని టెంపుల్కి వెళ్ళి దర్శనానికి తీసుకెళ్ళినట్టే అనిపించింది. నాకైతే మొత్తం అదే ఫీలింగ్ ఉండే అసలు. ఇంకా బ్యాక్ సైడ్ ఇంకెందుకంటే కాలభైరవ స్వామి వాహనము శునకాలే కాదండి, అందుకని చెప్పేసి గుళ్ళు మొత్తం అవే ఉంటాయి, అసలు ప్రసాదం కూడా తిననీయట్లేదు అవి. సో అది వాటికి పెట్టి కొంచెం కాసేపు కూర్చొని అయితే ఇంకా ఆఫ్టర్నూన్ ఇంటికే వచ్చేసాను. దాని తర్వాత పెద్దగా వీడియోలు అంటే ఏమి తీయలేదు. సో ఇది మొత్తానికి ఇంకా చిన్నగా అయితే ఇలా దీపాలు అయితే ముట్టించుకున్నాను నేను. సో సింపుల్గా ఈ ఈవినింగ్ టైంలో కూడా మొత్తానికి దీపాలు ముట్టించుకొని ఇలా సింపుల్గా పూజ కూడా చేసేసుకున్నా ఈవినింగ్ టైంలో. ఈ డే అంతా కూడా సూపర్ సూపర్ అనిపించింది ఇవాళ అయితే. అండ్ ఇంకా లక్కీ అని చూపించలేదు కదా, సో ఎందుకంటే నేను అటు ఇటు తిరగడం ఫుల్గా టైర్డ్ అయిపోయాను అన్నమాట. నాకు కూడా కొంచెం ఒక బిజీ షెడ్యూల్ వచ్చి పడ్డది, చెప్తాను అది కూడా ముందు ముందు చెప్తాను. సో ఒకరైతే ఇన్స్టాలో కామెంట్ చేసిరన్నమాట, ఎప్పుడక్క వీడియోలో ఇలా కావాలని లక్కీని అసలు చూసుకుంటున్నారా లేదా, ఆ వీడియోల కోసం ఇలా నటిస్తున్నారని చెప్పేసరికి నాకు ఫుల్ కోపం వచ్చింది. అదే చెప్తా ఉన్నాను, వాళ్ళకి ఏం తెలుసా అండి పిల్లల్ని ఎలా చూసుకోవాలి, నేను చేసే వీడియోలను చూసి ఎంతమంది మారారో వాళ్ళకి ఏం తెలుసు చెప్పండి. అందుకని ఆ టాపిక్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అన్నమాట.
సో, కొందరు ఉంటారు ఎప్పుడు ఏదో ఒకటి ఇరిటేషన్, ఇరిటేషన్ చేస్తూనే ఉంటారు. బ్యాడ్ కామెంట్స్ పెట్టుకుంటా. వాళ్ళకి మరి పేరెంట్స్ ఉండరా? అక్క, చెల్లెలు ఎవరు ఉండరా? నాకేం అర్థం కాదు గానీ కొందరు అట్లా తయారైపోయారు ఇక ఇన్‌స్టాలో గానీ, మళ్ళీ ఫేస్‌బుక్‌లో కానీ, అప్పుడప్పుడు మన యూట్యూబ్‌లో ఎక్కువ తక్కువ, యూట్యూబ్‌లో తక్కువ, ఎప్పుడో ఒకసారి ఇక ఎవరో ఒకరు కొత్తగా యాడ్ అయిన వాళ్ళు ఉంటే తప్పితే మ్యాక్సిమం నా ఫాలోవర్స్ అందరూ కూడా చాలా చాలా మంచోళ్ళు. నాకు తెలుసు, మీకు తెలుసు. ఎందుకంటే అలాంటి కామెంట్స్ పెట్టినా కానీ మీరే రియాక్ట్ అవుతారు. నాకు మీరే ధైర్యం చెప్తారు. నాకు తెలుసు. బట్ కొందరు ఉంటారు ఈ ఇన్‌స్టా, ఫేస్‌బుక్ చాలా వరకు పట్టించుకోను అనుకున్నా గానీ కొన్ని కొన్ని సార్లు ఫుల్ కోపం వచ్చేస్తది. ఏం చేస్తాం ఇక. సో, అది తలా తోకం లేకుండా కామెంట్స్ పెడతా ఉంటారు. సో, ఇదండి వన్స్ అగైన్ మీ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. అండ్ కార్తీక పౌర్ణమి మరి మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు? ఏ టెంపుల్‌కి వెళ్ళారు? వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి video. Thank you for watching.